నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఇందాక ఒక రీల్ వచ్చింది సార్ ఇన్స్టాలో, చూసిన, చాలాసేపు నవ్వుకున్నా. చాలామంది పని బిజీలో నవ్వడం మర్చిపోతారని వీడియో చేస్తున్నా. ఒక ప్రయోజకుడైన కొడుకు తండ్రి వ్యవసాయం చేసుకుంటా జీవనోపాధి పొందుతాడు. ఓ నాలుగైదు గొర్రెలు, నాలుగైదు బర్రెలు, ఓ ఆవు, ఓ రెండు ఎడ్లు, ఇంత అంత వ్యవసాయం ఉంది. పిల్లగాన్ని హైదరాబాద్లో చదువుకో బిడ్డ అని పంపితే పిల్లగాడు చదువుకొని మంచి జాబ్ కోసం సర్చింగ్లో ఉంటాడు. ఉంటే తండ్రి ఇంటి దగ్గర వ్యవసాయం చేసుకుంటూ ఉంటాడు. నో ప్రాబ్లం, आप बैठो.
5 మినిట్.
ఠీక్ హై. అయితే కొడుకు హైదరాబాద్ నుంచి ఇంటికి వస్తాడు, పేపర్లు చేతిలో పట్టుకొని. తండ్రి దగ్గరికి పోయి తండ్రి చేసే పని చూసి తండ్రి, "నాన్నగారు, నాన్నగారు, ఇక మీరు ఇక కష్టపడకుర్రి, మీ కష్టాన్ని చూడలేక నాకు బాగా బాధ అనిపిస్తుంది. మీ కష్టానికి తగ్గట్టు ఇన్నేళ్లకు ప్రతిఫలం దొరికింది నాన్నగారు. ఇక మీరు పెండలు తీసుడు, గొడ్లకు గడ్డేసుడు, బర్రెలకు పాలు పిండుడు, పొలం కాడికి పోయి కరెంటు పెట్టుడు, ఇవన్నీ మిగిలిపోయినాయి నాన్నగారు" అంటే తండ్రి సంతోషపడి, "అబ్బా, నా కొడుకు నేను చదివించిన చదువుకు మంచి జాబ్ వచ్చినట్టుందని" ఉరికొచ్చి కౌగిలించుకొని, "ఎక్కడ ఏ దేశంలో నౌకరు వచ్చింది బిడ్డ, నువ్వు బాగా చదివించినా కానీ నిన్ను కష్టం రెక్కలన్నీ బొక్కలు చేసుకొని మొత్తానికి నా పేరు నిలబెట్టినావు బిడ్డ" అని తండ్రి సంతోషం కొద్దీ కొడుకును కౌగిలించుకొని అంటే కొడుకు, "అదేం లేదు నాన్నగారు, ఇక్కడ నుంచి ఈ భూమి దున్నుడు, ఈ పొలం వేసుడు, ఈ పెరట్ల కోవుడు, ఈ ఎడ్లకు గడ్డి పెట్టుడు, బర్రెలకు గడ్డేసుడు, పాలు పిండుడు, పెండ తీసుడు ఇవేం లేకుండా నాన్నగారు, మొత్తం ఐపీఎల్లో బెట్టింగ్ పెట్టినా మొత్తం మొత్తం పీకినాయి. ఇప్పుడు మీరు ఇలాంటి పని చేయాల్సిన అవసరం లేదు నాన్నగారు" అంటే తండ్రి గుత్పగడ్డ పట్టుకొని ఎంబడి పడతాడు. మస్తు సేపు నవ్వుకున్నా. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకు ఫ్రీ మనీ కావాలి. ఇది చాలా లెంత్ వీడియో, దయచేసి తప్పు అనుకోకూరి. ఇందులో ఒక స్టోరీ కూడా చెప్తాను నేను. అయితే ఒక జమానా కింద, ఇప్పుడు ప్రెజెంట్ కాదు, కొన్ని సంవత్సరాల క్రితం ఒక ఊరిలో ఒక వ్యాపారస్తు ఉంటాడు నా లెక్కనే. నేను ఢిల్లీ నుంచి ఎట్లయితే తెచ్చి కార్లు అమ్ముతానో, అతడు బయట రాష్ట్రాలకి వెళ్ళి బర్రెలు, ఇప్పుడు మనోళ్ళు తెలంగాణ వాళ్ళు యూపీలో, హర్యానాలో బర్రెలు కొనుక్కపోతారు. నేను ఢిల్లీ తెచ్చి కార్లు కొనుక్కపోయినట్టు బర్రెలు, గొర్రెలు, మహారాష్ట్రలో గొర్రెలు ఫేమస్, రాజస్థాన్లో కూడా గొర్రెలు, మేకలు ఫేమస్. మన దగ్గర కంటే ఎక్కువ రాజస్థాన్లో మటన్ 300-400 కిలో దొరుకుతుంది, మన దగ్గర 1000 రూపాయల కిలో. రాజస్థాన్ మేకలకు, గొర్రెలకు డిమాండ్ తక్కువ. అంటే అక్కడ చాలామంది వీటిని కాసుకుంటూ బతికేటోళ్ళు ఉంటారు కాబట్టి వాటికి అక్కడ రేట్ తక్కువ ఉంటుంది. వాళ్ళు మన సైడ్ తెచ్చి అమ్ముతూ ఉంటారు మహారాష్ట్రలో, అటు ఇటు మన మహారాష్ట్ర నుంచి, రాజస్థాన్ నుంచి, మధ్యప్రదేశ్ నుంచి తెస్తూ ఉంటారు.
అయితే ఆ వ్యాపారి ఏదో ఒక రాష్ట్రం పోయినప్పుడల్లా కొన్ని మూగజీవాలను తీసుకొచ్చి అమ్ముతూ ఉంటాడు. మంచి పేరుంది ఆయన దగ్గర, మంచిగా ఉంటాయి అని. అయితే అతనికి ఒక ఊర్లే వ్యాపారం కోసం పోయినప్పుడు ఒక రాష్ట్రంలో ఒక గుర్రం దొరుకుతుంది. అయితే ఆ గుర్రాన్ని ఒక పేద రైతు జట్కా బండి నడిపించుకొని బతికేటోడు, ఇక ముసలి అయిపోయింది, ఇట్లా 4 రోజులు అయితే చచ్చిపోతుంది, సరే ఎంతో ఇంతకు అమ్మేద్దాం అని ఈ పశువులు కొనుక్కునే ఆయన దగ్గరికి పోయి, సార్ ఈ గుర్రాన్ని అమ్ముతా, ఎట్లా మీరు ఈ లారీ నిండా ఇవన్నీ వేసుకపోతారు, దీన్ని కూడా వేసుకపోరు అంటే దాన్ని 2000కు అడిగితే ఆయన 500కు, 2000 అమ్మేటైనా అడిగితే 500కి ఈయన కొనుక్కుంటాడు. అయితే వ్యాపారస్తుని దిమాగ్ బాగా ఫాస్ట్, 500 పెట్టి దాన్ని అక్కడికి వెళ్ళి 3-4 రాష్ట్రాలు దాటి వాళ్ళ ఇంటికి ఊరికి తీసుకుపోతాడు. ఊరికి రావడానికి ముందే అడ్వర్టైజ్మెంట్ ఎక్కువ ఎత్తాడు. ఇన్ని రోజులు మనోడు చిన్న అవి ఇవి గొర్రెలు, మేకలు, బర్రెలు, ఎడ్లు తెచ్చిండు, ఆవులు తెచ్చిండు, కానీ ఇప్పుడు గుర్రాన్ని తెస్తుండట, చాలా బాగుందట, అట్లనట ఇట్లనట, అడ్వర్టైజ్మెంట్ ప్రచారం ఎక్కువ. అంటే మనం ఇప్పుడున్న జనరేషన్లో ప్రచారానికే పడిపోతాం. ఆ మధ్యలో మాజీ మంత్రి వర్యులు కూడా ఈ డైలాగ్ చెప్పారు, ప్రచారం చేసుకోలేక పరిశాన్ అయినామని. ఈ ప్రచారం వల్ల ఏం జరిగిందంటే అందరు దాన్ని చూడడానికి తండోపతండాలుగా వచ్చిర్రు. ఇప్పుడు కదా మనం క్రికెట్ మ్యాచ్ అంటే ఎట్లా పోయి చూస్తామో, జాతర ఇప్పుడు మన ఆంధ్రాలో ఏదైతే సంక్రాంతికి కోడి పందాలు కానీ ఇట్లాంటి ఎడ్ల పందాలు కానీ చూడడానికి ఎట్లా పోతామో, మా దగ్గర దసరా నవరాత్రులు కానీ. అయితే ఆ వ్యక్తి దాన్ని ప్రచారం బ్రహ్మాండంగా చేసిండు, ప్రజలు కూడా దాన్ని చూడాలని ఇంట్రెస్ట్గా ఉండే. అయితే ఆయన మెదడులో ఒక ఆలోచన వచ్చింది, సరే నేను కొన్నది 500కే, దీన్ని చూడడానికి బాగా మంది వస్తారు, నేను ఒక లక్కీ లాటరీ పెడతా, పెట్టి ఈ గుర్రాన్ని అమ్మేస్తా అని ఆయన ఏం చేస్తాడు, 50 రూపాయలకు లక్కీ లాటరీ అని ఊరంతా సాటింపు, అప్పుడు వెనకట ఏముండే సాటింపేనే, సాటింపు ఎత్తే అందరూ ఆ గుర్రాన్ని కొనుక్కోవాలని ఆశతోటి ఈ ఊరోళ్ళు ఆ ఊరోళ్ళు పక్క రోజు అందరు వచ్చి మనిషికి 50 రూపాయలు పెట్టి దాన్ని కొంటారు, లక్కీ లాటరీ టికెట్ కొంటారు. అది వాళ్ళకి ఒక్కళ్ళకి వెళ్తే అది అందరికీ తెలిసిన విషయమే. ఆయన ఈ టికెట్ కొన్నాక ఆయనే నెక్స్ట్ డే పెద్ద ఊరు వాళ్ళందరి ముంగట ఒక చిన్నగా అదేసి అందరి సమక్షంలో గుర్రాన్ని అడబెట్టి ఒక చిన్న పాపతోటి చిట్టి ఓపెన్ చేపిస్తాడు. అందులో ఒక ఊరు ఆయనకు ఆ చిట్టి తలుగుద్ది. తలగని వాళ్ళు ఏం బాధపడరు, తలిగిన ఆయనకు సంతోషించడానికి అందరు వచ్చి కంగ్రాచులేషన్ చెప్తూ ఉంటారు. ఎందుకంటే అతడు కొన్నది కేవలం ఒక 50 రూపాయలు పెట్టి మాత్రమే ఆ టికెట్, కానీ గుర్రాన్ని దక్కించుకున్నాడంటే మిగతా వాళ్ళందరూ సంతోషపడతారు. కానీ ఏమైందంటే కొన్న వ్యక్తికి 50 రూపాయలకు గుర్రం వచ్చింది, కానీ ఆ గుర్రానికి టోకెన్ 50 రూపాయలు పెట్టి కొన్నోళ్ళు 2-3 వేల మంది ఉన్నారు. అంటే 500 గుర్రాన్ని కొని దాన్ని తెలంగాణకో ఆంధ్రకో తీసుకొచ్చి చాటింపేసి అక్కడ ఉన్న ప్రజలందరితోటి 50-50 రూపాయలు పెట్టి కొనిపించి ఆ గుర్రాన్ని ఒక ఆయనకు గెలిచిన గుర్రాన్ని ఇవ్వడానికి ఆ కొనుక్కున్నాడు పోతే ఆ గుర్రం కొన్న వ్యక్తికి, గుర్రం అమ్మిన వ్యక్తి ఏం, బ్లాక్ ర్యాట్ తాగిన వ్యక్తి ఏం చెప్తాడంటే, అన్న ఇది ముసలి అయిపోయింది, నువ్వు 4 రోజులు అయితే చచ్చిపోతుంది, నువ్వు 50 రూపాయలు పెట్టి గుర్రం కొన్నావుగా, నీకు నేను 2500 ఇస్తా తీసుకో, లేదంటే నువ్వు గుర్రం తీసుకోపోతే రేపు చచ్చిపోతే ఈ 2500 రావన్నాక దోస్తులు ఉంటారు, వాళ్ళు కూడా 50 రూపాయలు పెట్టి టోకెన్ కొన్నోళ్ళే. వాళ్ళందరూ ఏం చేస్తారంటే, అరే మరి నీకు లాభం జరుగుతుంది కదా, నయమే మరి 2500 వస్తున్నాయి తీసుకోరా, 50కి 2450 ఎక్కువ కలిసి వస్తున్నాయి, మనకు అది ప్లస్ పాయింటే, నీ గుర్రం ఎట్లా చచ్చిపోతే చూస్తే కూడా అట్లే ఉంది, బక్కగా ఎండకు పోయి దాన్ని కొనుక్కొని పోయి నువ్వేం సవారీ చేసేది ఉండదు, పైసలు బిక్తాయి గుర్రం బిక్తుంది అన్నాక అందరి చెప్పింది నిజమే అని 2500 తీసుకుంటాడు. అంటే ఒక 2-3 వేల మంది దగ్గర 50-50 వసూలు చేసిండు. ఒక నిమిషం, 50 ఇంటూ 1000 వేసుకుందాం, 50,000 వచ్చినాయి. ప్లస్ గుర్రం కొన్నది 500కు, గుర్రం వేలం పాటలో ఆయన కొన్న దొరికిన వేలం పాట కదా ఎవరికైతే లక్కీ లెటర్ తగిలిందో ఆయనకి ఇచ్చింది 2500. అంటే వ్యాపారస్తునికి లాభం ఎంత అయిందో ఇళ్ళకెళ్ళి మైనస్ చేయరు. ఈ 50,000లకెళ్ళి 2500 తీసేస్తే 47,500 ఆయనకి మిగిలింది. ఇట్లనే మనం ఈ క్రికెట్ బెట్టింగ్లా ఆయనకి కోటి రూపాయలు. ఇప్పుడు అడ్వర్టైజ్మెంట్ చూడరు మీరు ఎట్లా వస్తుందో. గంగూలీ వచ్చి అంటాడు ఔర్ జాదా ఔర్ జాదా ఔర్ జాదా అంటే, ఔర్ జాదా అంటే ఈ లాటరీ తీసుకునేటోడు ఏమనుకుంటాడు, కోటి నై ఔర్ జాదా, 2 కరోడ్ నై ఔర్ జాదా, 3 కరోడ్ నై ఔర్ జాదా, 4 కరోడ్ ఔర్ 5 కరోడ్. ఈ 5 కరోడ్ వీళ్ళు ఏడికెళ్ళి ఇస్తారు మనకు? ఈ గుర్రం కహానీ లెక్కనే కొన్ని కోట్ల మంది కలిసి 100 100నో 200-200 పెడితే అందులోకెళ్ళి తీసి ఒక 50 రూపాయలకి, ఇప్పుడు ఎట్లయితే గుర్రానికి 2500 ఇచ్చారో గట్ల ఒకనికి ఇస్తారు. కానీ ఎంతమంది పెడుతుర్రు అది చూస్తుర్రా మీరు? గట్లనే ఈ రైతు కొడుకు కూడా ఉన్న బర్రెలు, కుక్కలు, పందులు, గొర్రెలు, ఆవులు అన్నీ అమ్మి భూమి నాన్న నువ్వు కష్టపడక అసలు అని మొత్తం ఒడగొట్టుకొని పీకండి. వాళ్ళందరూ కలిసి ఈ ఏదైతే క్రికెట్ బెట్టింగ్లల్లో ఈ టీములు మనల్ని తయారు చేయమని చెప్తుర్రో మనల్ని గుండు కొట్టడానికి ఎగ్జాంపుల్ వేసుకోరు. ఒకవైపు కోటి మంది 50 రూపాయలు కడితే 50 కోట్లు అవుతాయి. అలా 5 కోట్లు ఇచ్చుడు పెద్ద ముచ్చట్లు ఒకరికి కాదు కదా. అది మనం ఏమనుకుంటాం, ఇంకా మనం ఇప్పుడు ఈ గుర్రం గెలిచిన దోస్తులు ఏమనుకుంటారు, అరే మన కిస్మత్లో లేదు 50 గారా పోతే పోని, నీకైతే 2500 వచ్చినాయి నువ్వు ఖుష్. ఇట్లా ఒక్కడే అనుకో, ఆ మొత్తం చుట్టుపక్కల ఉన్న అందరి మైండ్కి ఇదే ఉంటుంది. ఇప్పుడు క్రికెట్ బెట్టింగ్లో కూడా అదే పరిస్థితి. నాకు మొన్న చెప్పొద్దు అనుకున్నా కానీ చెప్తున్నా, ఒక కస్టమరు ఒక బండికి, చిన్న బండి, 25,000 టోకెన్ కొట్టిండు. బండి వీడియో కాల్లో చూపెట్టిన, నచ్చింది. అమౌంట్ వాళ్ళకి ఇచ్చింది, ఆయనకు స్క్రీన్ షాట్ కూడా పంపిన. ఆయన నాకు కొట్టిండు, నేను వాళ్ళకి కొట్టిన. కొట్టి ఆ కొట్టిన స్కానర్ కూడా ఆయనకు పెట్టిన. ఈరోజు కూడా సేమ్ అట్లనే ఒక వెర్నాకు అడ్వాన్స్ వచ్చింది. నేనేం చేస్తా అంటే, ఇక్కడ వీళ్ళు బిజినెస్ చేసేటోళ్ళు స్కానర్ చూపెడతారు మనకు. ఆ స్కానర్కు మనం కొట్టి, కస్టమర్ నాకు కొట్టిన 25,000ల్లో నేను ఇటు 25 కొట్టి ఆయన స్కానర్ ఆయనకు ఫార్వర్డ్ చేసిన. సార్ 25 ముట్టినాయి, మిగతా అమౌంట్ మీరు రెడీ చేసుకోర్రి, మనం నేను మీరు ఎన్ఓసి కూడా అప్లై చేస్తే ఐడీలు పంపిరని అడిగిన. అన్న నేను ఇప్పుడు అడ్వాన్స్ ఇచ్చిన కదా నీకు, రేపు కానీ ఎల్లుండి కానీ మొత్తం అమౌంట్ ఒకటేసారి కొడతా, మిగతా 4 లక్షల చిల్లర. మీరు ఫోర్డ్ ఈకో స్పోర్ట్ బండి మొన్న నేను గుంటూరు వాళ్ళకి ఇచ్చింది, 5,40,000కు ఏమో మాట్లాడినా, 25,000 కొట్టిండు. మిగతా నేను 4 లక్షలు కొడతా అన్న, నేను జగిత్యాల వచ్చినాక ఇస్తా మిగతా అన్న. సరే సార్ అన్న. అలా స్కానర్ పంపించిండు, నేను అలా కొట్టిన, అలా కొట్టింది స్క్రీన్ షాట్ పంపిన, ఇద్దరం ఫోన్లో వాట్సాప్ చాటింగ్లో కూడా రాసుకున్నాం. తర్వాత పండగ వచ్చింది, ఉగాది పండుగ. నేను లేని ఇంటికి పోయినా. ఆ మధ్యలో ఏదో హైదరాబాద్లో ఏదో మ్యాచ్ అయింది, IPL match. 4 లక్షల రూపాయలు తీసుకొని ఐపీఎల్ పెట్టిండట. నేను ఇంటికి అయిన నుంచి ఫోన్ చేస్తున్నా, ఆయనకు ఫోన్ లిఫ్ట్ చేస్తలేను. వాట్సాప్లో మెసేజ్ పెట్టిన, రిప్లై లేదు. ఏమైంది, వీళ్ళేమో పైసలు అడుగుతారు, అన్న పైసే దాలో పేమెంట్ మేరకు దూసరి జగ పేమెంట్ కర్నా అని. నేను వీళ్ళకి చేస్తున్నా, నేను ఆయనకి చేస్తున్నా, వీళ్ళు నాకు చేస్తున్నారు. నేను అన్న భయ్యా ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు, మరి నేను వస్తున్నా ఎల్లుండి, వచ్చినాక ఏదో ఒకటి చేద్దామని చెప్పిన. ఇంకా ఈలోపే నేను బండి వేరేటోళ్ళకి అమ్మేసిన, అది అయిపోయింది. నేను వాయిస్ మెసేజ్ ఏం పెట్టినా అంటే, సార్ మీరు అద్దంటే మీరు ఇచ్చిన 25,000 అడగద్దు, కొనేది ఉంటే మీకు అకౌంట్ నెంబర్ పెట్టిన వాళ్ళది అమౌంట్ వాళ్ళకి కొట్టుర్రి, బండి తీసుకొచ్చి మీకు అప్ప చెప్తా, మిగతా పైసలు ఇటుకు వచ్చినాక ఇయ్యరు అని చెప్పిన. అప్పుడు ఆ పైసలు ఎప్పుడైతే రిటర్న్ రావు అని నేను మెసేజ్ పెట్టినో అప్పుడు నాకు కాల్ వచ్చింది. అయ్యో అన్న రిటర్న్ రావంటున్నావు ఏంది, నాకు ఇట్లా ఇంటి దగ్గర చిన్న ప్రాబ్లం అయింది, నేను ఇంటికాడ లేను, గోవాలో ఉన్నా. ప్రాబ్లం అయితే కూడా నేను ఇంటికాడ ఉండాలి, గోవాలో ఏం చేస్తున్నావు స్వామి అంటే, ప్రాబ్లం వచ్చిందే నాతోటి, అందుకే నేను గోవాకి వచ్చినా, నేను ప్రతిసారి ఇంట్లోకి ఇట్లనే చేస్తా, ఏదో ఒక తప్పు చేయాలి, ఇంట్లోకి వెళ్ళి గోవా పోవాలి, మళ్ళీ ఆడ గోవాలో ఎంజాయ్ చేయాలి, మా వాళ్ళే ఫోన్ తీరా పోయినాయో పోయినా నువ్వు ఇంటికి రా అంటే అప్పుడు మళ్ళీ ఇంటికి వస్తా, ఇది గత కొన్నేళ్ళ నుంచి నడుస్తుంది అని అన్నా. మనోళ్ళు అయ్యవ కష్టం తెలియదు. ఫస్ట్ పాయింట్, ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క కొడుకు బిడ్డకు కుటుంబ సభ్యులందరికీ ఇంటి పెద్ద కష్టం ఎవడన్నా కళ్ళతోటి చూస్తే జిందగీ భర్ ఆయనకి డబ్బు విలువ తెలుస్తుంది, కుటుంబం విలువ తెలుస్తుంది, అన్ని విలువలు తెలుస్తాయి. మనం ఏం చేస్తున్నాం ఇప్పుడున్న జనరేషన్ పోరాలు? తండ్రి ఒక మాట కొద్దిగా గట్టిగా మాట్లాడితే అటు ఇంట్లోకెళ్ళి వీక్తుండు. రీసెంట్లీ ఆ అమ్మాయి అఘోరగాన్ని పెళ్లి చేసుకుంది. 20 ఏళ్ళు నిన్ను అల్లారముద్దుగా సాది నిన్ను ఒక మంచి కుటుంబంలో ఇచ్చి నీకు పెళ్లి చేసి పంపిద్దామని వాళ్ళ కలలుగంటే నువ్వు ఒక్కటేసారి బుట్టిగా బూడిదలో పోసిన పన్నీర్ చేసినావు. అదేమంటారు, బూడిదలో పోసిన పన్నీర్ ఏమంటారు దాన్ని, నాకు తెలియదు. ఆ జీవితం మొత్తం సర్వనాశనం నీది. ఇంకా దీనికి మన దిక్కుమాలిన మీడియా ఒక్కనికన్నా దిమాకు ఉందా? నువ్వు ఏమని ప్రపోజ్ చేసినావు అని ఒకళ్ళు అడుగుతుర్రు, నువ్వు ఫస్ట్ తాళి ఎప్పుడు కట్టినావు అని ఒకళ్ళు అడుగుతుర్రు, నాకు మెడలో చైన్ వేసింది, 3 సార్లు పెళ్ళయిందని ఒకళ్ళు చెప్తుర్రు. సోషల్ మీడియా మొత్తం మొన్నటిదాకా పచ్చళ్ళు, ఇప్పుడు ఇలా పెళ్లి కోలం. ఎవగాడ బంగ్లాదేశ్లో హిందువులను చంపుతుర్రు అబ్బాయి, దాని మీద మాట్లాడుర్రి.
बबलू का फोन आया। कोई नहीं।
అసోంటి మీకు సాత కాదు. దిక్కు వాళ్ళే అన్నీ తీసుకొచ్చి సోషల్ మీడియాలో పెట్టాలి, ఎలక్ట్రానిక్ మీడియాలో చూపెట్టాలి.
बबलू आ जा बैठ जा 2 मिनट।
బెట్టింగ్ యాప్లల్లో ఎంతమంది ప్రాణాలు పోయినాయి, ప్రతి ఒక్కడు లైవ్లో వీడియోలు పెట్టి చచ్చిపోతుండు.
इसके फोन बात करेंगे यार।
అరే వాంది తప్పే, దాన్ని అరికట్టే విధానం లెక్క వీడియోలు చూపెట్టాలి. కానీ ఎవడో అఘోరిగాడు ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకున్నట్టు ఇంకొక నలుగురు పిల్లలకు మీరు తొవ్వ చూపెట్టింది అన్నట్టు.
फोन आया मैं 4 बजे उसका बबलू का, मैंने मैसेज कर दिया मैं करता हूँ फोन 5 बजे
మీడియా కూడా సపోర్ట్, మీడియా పిచ్చి వల్ల కూడా జనం ఖరాబ్ అవుతారు. మీరు అలా అయిపోయింది ఇస్తుర్రు, నాకు అర్థమవుతలేదు.
फिर कमल आ गया, बोला भाषा बोला बात कराओ तो मैं भाषा में आया था
అసొంటోనికి అఘోరి ఎవడన్నా కార్లల్లా తిరుగుతాడా సార్?
लोग
అఘోరి లేడుంటారు, వానికన్నా కనబడతారా?
अलग करा दे। बोला भाई वो 10,000 रुपये आपको दे दिए, पानी वाले कॉपी तो मेरी इधर ही है।
అదేమనంటే ధర్మం గురించి మాట్లాడతారు. ధర్మం గురించి మాట్లాడే రైట్సే లేవు నీకు.
मैं भाई कोई बात नहीं, मैं दूसरे 50 दे दूंगा आपने।
నువ్వు ఇంత పెద్ద అఘోరి అని మాట్లాడుతున్నావు కదా, కుంభమేళ పోయి స్నానం చేసినావు నీ ముఖానికి?
वो मेरे को पानी वाले मेरे में जमा करा दो आप। बोला नहीं वो तो यूज नहीं करने, वो ऐसे की ऐसे कॉपी कोई बात नहीं, मेरा ध्यान में तो काम करो, 50 मेरे उल्टी दे दे, पानी के मेरे में जमा करा दो और 50 मेरे उनके उधर दे दो।
150 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది అది. కనీసం కుంభమేళ పోయినావా? అక్కడెక్కడ నీ బొమ్మ కనబడ్డదా? నువ్వు ఏం చేస్తున్నావు అంటే మా తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఉన్న సోషల్ మీడియాకు పబ్లిక్ పిసజనం ఉన్నారుగా చూస్తారని వాళ్ళకి హైప్ ఇచ్చేటట్టు వీడియోలు పెట్టుకుంటా.
फिर मैं बोला भाई साहब 60,000 रुपये कमीशन सही है। बोला भाई साहब मेहनत के ले रहे हैं ये, भाई साहब मैं बेचूंगा दूंगा, कोई बात नहीं आप बेचो।
ఒకడైతే మా తెలంగాణ యాంకరు కొన్ని రోజులు ఆయన పానం తిన్నాడు, ఆయన మైకు, ఆయన మూతి కాన్నే మైకు, ఎన్నో సమస్యలు ఉన్నాయి కాడ.
मैं बोला भाई साहब मैं बेचो, आप करो, ले पूरी कमीशन लो, कोई दिक्कत नहीं है।
ఇల్లులు గులగొడితే ప్రజలందరూ పాపం రోడ్డు మీదకి వచ్చి బాధపడితే అది కూడా చూపెట్టలే నువ్వు.
और मैं जो लिया था मैंने ये सोचा था मैं 60 इनके दे दूंगा और हाँ पैसे मैं जो लिया 650 का पड़ गया, मैंने जो लिया मैंने 650।
ఈయన్ని పట్టుకొని, ఈ దరిద్రుడిని పట్టుకొని మొత్తం నాశనం చేసి పారేసినావు.
फिर उसके बाद में
ఇట్లుంటుంది.
फिर मैं बोला भाई साहब तो आपसे ये बात करनी, पानी मेरे कल क्लियर चाहिए, अब ले लो अपनी जितनी कमीशन है, कोई बात नहीं, आपने एक ही दिन में
నాకు ఎందుకో సోషల్ మీడియాని చూస్తే చిన్న కోపం వస్తలేదు. అది ఎలక్ట్రానిక్ మీడియా. ఇంకా ఏ సబ్జెక్టు పబ్లిక్ అవసరం, దానివల్ల పబ్లిక్ ఏమన్నా ఉపయోగం పడుతుందా, గది చూపెట్టాం మనం.
मैं थोड़ा खाली अपने पुराने में कितने लेने पे। फिर मैं बोला भाई साहब 50,000 दिए, पानी वाले मेरे उल्टे
మనం అన్ని చెత్త చెదారం అంతా చూపెట్టాలి. మన పిఆర్ దాన్ని ఏమంటారు, రేటింగ్ పెరగాలి.
मेरे पास ऊपर धरे हैं, मैं भाई साहब उन्हें जमा कराऊँ मेरे पास पानी वाले, कल पानी भरवा दो, कल ही मेरे पीछे ले लो, आप सोचते हो ये भी दे दूँ पानी वाले भी आप ले लो।
అవి అట్లా అయిపోయింది. మీ అందరికీ దండం స్వామి. న్యాయంగా నిజాయితీగా పనిచేసుకునేటోడు ఎవడన్నా ఉన్నాడంటే ఆయన్ని నాశనం చేసే ఆ మ్యాటర్లు పెడతారు.
मैंने फिर बोला ये मैं तो नोट मुझे मेरा मैं वही नोट है, मेरे को यूज कर ले, मैंने कह दिया आपको पानी का बिल भरा मैं दूंगा जो मिलेगा।
ఇప్పుడు ఒక తండ్రి కష్టపడితే కొడుకు బెట్టింగ్లా మొత్తం బర్రెలు అమ్మినా, గొర్రెలు అమ్మినా, మేకలు అమ్మినా, ఇల్లు అమ్మినా, భూమి అమ్మినా నాన్న నువ్వు కష్టపడే అవసరం లేదనే వీడియో చూస్తే నవ్వచ్చి వీడియో చేస్తున్నాను నేను.
बोला नहीं मैं रामदारी करना ये है वो है, मैं लेता नहीं कोई बात नहीं। फिर मैं कल क्लियर करा दो बस,
అట్లుంది వ్యవస్థ.
या तो मैं गौरव से बात कर लूँ 50,000 रुपये में ये पानी कम आओ ज़्यादा हो मैं जिम्मेवार हूँ।
అందుకే పిల్లలకు ఫస్ట్ తల్లిదండ్రి కష్టం తెలవాలి. చైనాలో ఏదో దేశంలో బోర్డు మీద నాన్న చేసే కష్టం ఏందో పిల్లలకు చూపెడతారు స్కూళ్ళలో.
ये कह रहा मैंने वैन बना रखी है, ये है वो है।
ఇప్పుడు ఎవ్వల చేతులన్నా చూడు ఫోనే.
वो तो मैं आप बीच
ఫోన్ను మంచిగా వాడే అవకాశాలు ఉంటాయి, కానీ మనం మంచిగా వాడతాం.
अच्छे मेरे रिलेशन है।
అన్ని దిక్కుమాలి చూడడానికి ఉపయోగపడుతుంది.
उससे पहले तो सौदा ही।
మనిషి జీవితకాలంలో అత్యధికంగా సమయం వేస్ట్ చేసే దేనికన్నా ఉందంటే ఫోన్కే.
पास नहीं था, मैं जैसे
అంతకు మించి వేరే ముచ్చట్లేదు.
क्या साल
ఓకే సార్, నేను ఏమైనా మిస్టేక్ మాట్లాడుంటే క్షమించుర్రి. ఒక్కరికన్నా ఈ వీడియో ఉపయోగపడుతుందని చేసిన. రైట్ సార్, నమస్తే, జై శ్రీరామ్.
बिल हो रहा 55,000।